అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. This is Gajjaram Chatla. ఈ కౌమారామృత శతకంలోని తదుపరి వచన కవితకు వెళ్ళే ముందు మనం స్నేహితుల గురించి, అంటే టీనేజర్స్కు దొరికే స్నేహితులు ఏ విధంగా ఉండాలి అన్న విషయాన్ని ఇంతకుముందు చర్చించుకున్నాము. అయితే ఈ స్థితిలో ముఖ్యంగా బాలబాలికల పైన స్నేహితుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో దొరకని ప్రేమ బయట దొరుకుతుందని చెప్పి ఆశపడతారు. ఇప్పుడు ఇంట్లో ఏంది గ్యాడ్జెట్స్, మొబైల్స్ కానీ, ట్యాబ్స్ కానీ, టీవీలు కానీ చూస్తాము, మొత్తం దినమంతా చూస్తుంటామంటే అలో చేయరు. అట్లాగే ఫుడ్, జంక్ ఫుడ్, అనారోగ్యకరమైన తిండ్లు తింటామంటే కూడా అలో చేయరు. ఇవన్నీ బయట ఫ్రెండ్స్ దొరుకుతాయి. వాళ్ళ దగ్గర పోయిందంటే ఇంకా అడ్డగోలుగా ఏ వెబ్సైట్స్ అయినా చూడవచ్చు, ఏ తిండ్లన్నా తినొచ్చు, ఏ తిరుగుడన్నా తిరగవచ్చు. అక్కడ ఆకర్షణ ఎక్కువైపోయి వాళ్ళు తల్లిదండ్రుల పట్ల కూడా కొంత విముఖత చూపుతూ ఇంటికి రాని వాళ్ళు కూడా ఉంటారు. దీనికి అంతటికి కారణం చెడు స్నేహితులే. వీళ్ళు చెడు స్నేహితులు, వీళ్ళు మంచి స్నేహితులు అని ఏ విధంగా గుర్తించాలి అన్న అనుమానం కూడా రావచ్చు. పిల్లలకు అప్పటికి కొంచెం విచక్షణ జ్ఞానం ఉంటుంది. బయట పిల్లలు ఏదైతే చెడు అలవాట్లకు లోనవుతున్నారంటే పొగ తాగడం, సిగరెట్లు తాగడం, మందుకు తాగడానికి ఇష్టపడుతూ తిరగడం, చెడు తిరుగులు తిరగడము, పని పాటు లేకుండా చదువు సంధ్యని పక్కన పడేసి ఎటెటో తిరిగి ఏవో చేస్తూ సినిమాలకు షికార్లకు దొంగచాటున వెళ్ళడము, తల్లిదండ్రులు తప్పించుకొని తిరగడము, ఇవన్నీ చెడు అలవాట్లు. ఇవి ఉన్న ఫ్రెండ్స్ని దూరం పెట్టాలి. దూరం పెట్టి ఎవరైతే బుద్ధిగా తల్లిదండ్రులు చెప్పిన విధంగా చదువుకుంటూ అన్ని కార్యక్రమాలని ఒక ఆరోగ్యకరమైన పరిస్థితులు చేస్తుంటారో వాళ్ళు మంచి స్నేహితులు. వాళ్ళను ఫాలో కావాలి, వాళ్ళతో స్నేహం చేయాలి. ఈ విధంగా చేస్తే వాళ్ళకు విజయవంతమైన కౌమారం దొరుకుతుంది. ఇక మనం వచన పద్యంలోకి వెళ్తే, స్నేహ సమూహాల గుట్టు క్లుప్తంగా తెలుసుకొని, స్నేహ సమూహాల గుట్టు గుప్తంగా తెలుసుకొని, మూకను వదిలేసి ప్రాణ స్నేహితుల్ని కలిసి, మూకను వదిలేసి ప్రాణ స్నేహితుల్ని కలిసి, తన నిర్ణయాల విషయాల్ని సమూలంగా చర్చించి, తన నిర్ణయాల విషయాన్ని సమూలంగా చర్చించి, స్వయం నిర్ణయాలు చేయు సమర్థవంతంగా అమృతపుత్ర, స్వయం నిర్ణయాలు చేయు సమర్థవంతంగా అమృతపుత్ర.
అయితే ఈ హార్మోన్లు ఒక దశలో వాళ్ళ మీద విపరీతంగా పనిచేయడం వలన ఇంటి వాళ్ళను విసిగించి, వాళ్ళను హేళన చేసి, వాళ్ళను దూరం అయిపోయి ఫ్రెండ్స్తోనే ఉంటూ ఫ్రెండ్స్తోనే గడిపే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైతే హార్మోన్లు ఒక సమతుల్యత సాధించి మనిషి మానసికంగా ఒక ఎదుగుదలకు లోనవుతున్నప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, ఈ స్నేహితుల సమూహంలో నేను చేరి వాళ్ళ అలవాట్లను కూడా నేర్చుకోవడం వల్లనే నాకు ఇంట్లో విలువ లేదు, బయట విలువ లేదు, నేను చెడిపోతున్నాను అన్న స్పృహ గోచరిస్తుంది. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ 18 నుంచి 20 ఏళ్ళ వయసులో వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ చెడు సమూహం, ఈ చెడు స్నేహితుల మూక ఏదైతే ఉన్నదో వాళ్ళను వదిలిపెట్టేస్తారు, వాళ్ళ దూరంగా ఉంటారు. దూరంగా ఉండి ఎవరైతే భవిష్యత్తు గురించి మంచి ఆలోచన చేస్తూ మంచి ప్రవర్తనతో, సత్ప్రవర్తనతోని అందరి మన్నన పొందుతుంటారు, అటువంటి ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితుల్ని ఎంచుకుంటారు, వాళ్ళతోనే గడుపుతుంటారు. వీళ్ళ విషయాల్ని, వీళ్ళ భావోద్వేగాల్ని వాళ్ళతో చర్చిస్తుంటారు, వీళ్ళ ప్లానింగ్స్ కూడా చెప్తుంటారు. చెప్పి వాళ్ళ సజెషన్ తీసుకుంటూ వాళ్ళ సజెషన్స్ ఇస్తూ వీళ్ళు స్వతంత్రంగా తమ జీవనం ఎట్లా ఉండాలి, తమ జీవితం ఎట్లా ఉండాలి అన్న ఒక కంక్లూజన్కు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆఖరి దశలో, ఈ కౌమారపు ఆఖరి దశలో ఏంటంటే చెడు స్నేహితుల్ని వదిలిపెట్టేసి మంచి స్నేహితులతో కూడి మంచి ఆలోచనతో తమ భావి జీవితాన్ని బాగు చేసుకునే ఆలోచనలో ఉంటారు. ఇంకో పద్యానికి వెళ్తే దీని భావం ఏం రాశామంటే, ఇంతవరకు తనతో ఉన్న చెడు స్నేహితుల బృందాల నుండి తప్పించుకొని మంచి నడవడిక ఉన్న ఒకరో ఇద్దరో ప్రాణ స్నేహితులను చేరదీసి అన్ని విషయాల్ని సమూలంగా చర్చిస్తూ తను సొంత నిర్ణయాలు తీసుకునే స్థితికి ఎదుగుతారు. ఇంకో వచ్చిన పద్యానికి వెళ్తే, బాల్యపు ఆఖరు దశలో కౌమారం మధ్యలో, బాల్యపు ఆఖరు దశలో కౌమారం మధ్యలో వ్యతిరేక లింగాల ఆకర్షణ శక్తితో, వ్యతిరేక లింగాల ఆకర్షణ శక్తితో ఏవేవో ఊహించి సినీ ఫక్కీలో ప్రేమించి, ఏవేవో ఊహించి సినీ ఫక్కీలో ప్రేమించి తలపుకు వస్తే సిగ్గుతో తలదించుకుంటారు అమృతపుత్ర, తలపుకు వస్తే సిగ్గుతో తలదించుకుంటారు అమృతపుత్ర. తెలిసి తెలియని వయసులో అంటే ఈ కౌమారపు ఆరంభ దశ తర్వాత మధ్య దశలో ఉన్నప్పుడు క్లాస్ రూమ్స్లో కానీ, లేదా వాళ్ళు ఎక్కడైనా ట్రైనింగ్ చేస్తున్నప్పుడు కానీ, ఇంకేదన్నా సమూహంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడే ఈ బాయ్స్కు బాయ్స్ సంబంధించిన హార్మోన్స్, గర్ల్స్కు గర్ల్స్ సంబంధించిన హార్మోన్స్ ఉత్పన్నమై వాటి ప్రభావంతో వాళ్ళు శారీరకంగా ఎదిగి ఆకర్షణీయంగా తయారవుతారు. జనరల్గా మనం చూస్తుంటాము, క్లాసుల్లో ఒక మంచి క్లెవర్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, వాడు దృఢంగాను మంచి అందంగాను ఉంటే గర్ల్స్ ఆ వైపు ఆకర్షితులవుతారు. వాళ్ళు ఎప్పుడైతే ఆకర్షితులవుతున్నారని తెలుసుకుంటాడో, వీడికి మనసు కనిపిస్తుందో, వీడు కూడా అటువైపు ఆకర్షితుడై మెల్లగా మాట్లాడడం, ఒకరిని చూసి ఒకరు చిరునవ్వులు చిందించుకోవడం, అటువంటి తరుణంలో ఒక అభిమానం ఏర్పరచుకుంటారు, ఒకరంటే ఒకరు అభిమానం. ఇంకా పక్కన ఉన్న ఫ్రెండ్స్ ఏంటంటే, ఇంకా మీ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మంచిగా మీరు రేపు ఇప్పుడు లవ్ చేసుకుంటారు, రేపు పెళ్లి చేసుకుంటారు, మీ లైఫ్ హాయిగా ఉంటుందని చెప్పేసి ప్రోత్సహిస్తుంటారు అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు. ఆ విధంగా ఎవరికి తగిన జోడిని వాళ్ళు ఎంచుకొని ఎవరి సామర్థ్యం ప్రకారం వాళ్ళు ఊహాలోకంలో విహరిస్తుంటారు. అదే ప్రేమ అనుకుంటారు. కానీ అది ఉట్టి ఆకర్షణ మాత్రమే. అప్పుడప్పుడు ఎదుగుతున్న ఆ శరీరం పట్ల, శరీరాల పట్ల వాళ్ళు ఆకర్షితులై ఏదో ఊహించుకుంటారు, ఇంకా మా లైఫ్ అంతా ఇంత హాయిగా గడిచిపోతుందని చెప్పి అనుకుంటారు. ఇంకా ఇంకొందరు బాయ్స్ ఇంకొక స్టెప్ ముందరికేసి ఆ గర్ల్స్లో లేనిపోని అతిగా ఊహించే విధంగా వాళ్ళను సినిమాలు తీసుకెళ్ళడము, ఎవరికి తెలియకుండా హోటల్ తీసుకెళ్ళడము, షికార్లు తీసుకెళ్ళడము, వాళ్ళు అడిగిన గిఫ్ట్స్ ఇవ్వడము, ఇంకా నీ లైఫ్ అంతా నేను ఇట్లాగే చూసుకుంటానని చెప్పి వాళ్ళకి బాసలు చేయడము, ఇట్లా చేసి ఒక విపరీతమైన ఆకర్షణలోని ఇంకా ఆ గర్ల్ ఏమనుకుంటుందంటే, ఇంకా నా జీవితం అంతా ఇంత హాయిగా ఉంటుంది, ఇంకా స్వర్గమే నా లైఫ్ అని ఆమె ఊహించుకుంటుంది. ఆ విధంగా తల్లిదండ్రుల కళ్ళు కప్పి సినిమాలకు షికార్లకు తిరిగి చదువులకు దూరమై చదువుల్లో తగ్గి వాళ్ళ ర్యాంక్స్ తగ్గించుకొని ఈ విధంగా మదనపడి మదనపడి ఒక స్టేజ్ ఎట్లా వస్తుందంటే, ఇంకా వీటితో నాకు కుదరదు, వాడు ఎంతకని పెడతాడు, పెట్టి పెట్టి అలసిపోతాడు. ఒకవేళ అమ్మాయిలు పెట్టేదంటే వాళ్ళు కూడా ఎంతకని వాళ్ళ పాకెట్ మనీ ఎంత ఉంటుందో అంతవరకు ఖర్చు పెట్టగలుగుతారు, అంతకు మించి పెట్టలేరు. ఇక అప్పుడు ఇది ఓన్లీ ఆకర్షణ మాత్రమే, ఈ షోకుల కోసం చేయడం తప్ప ఇది హృదయపూర్వకంగా ప్రేమించుకునే వయసు కాదు, ఇది హృదయపూర్వకమైన ప్రేమ కాదు, కలిసి ఉండే జీవితాలు కావు అని చెప్పేసి బ్రేకప్ అయిపోయి ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండి ఇంకా ఎవరి జీవితాలు వాళ్ళు బతుకుతుంటారు. అప్పుడే మానసికంగా ఎదిగి మంచిగా చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి వాడి లైఫ్ వాడు, ఈమె లైఫ్ ఈమె, వాళ్ళ వాళ్ళు తల్లిదండ్రులు కుదిరించినారు, లేకపోతే ఇంకేనో ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత ప్రేమించో ఒక మంచి స్థితికి ఎదిగిన తర్వాత అప్పుడు ఏకాంతంగా ఉన్నప్పుడు అవి గుర్తుకొస్తుంటాయి వాళ్ళకు. అరే, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు అట్లా జరిగింది, ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు ఇట్లా జరిగింది, అవన్నీ గుర్తుకొచ్చి అట్లా చేయాల్సింది కాదేమో అని వాళ్ళలో వాళ్ళు సిగ్గుపడుతుంటారు, తలదించుకుంటుంటారు, నవ్వుకుంటుంటారు. ఇవి వింటుంటే మీలో చాలామందికి ఆ మధుర స్మృతులు గుర్తుకొస్తున్నాయి అనుకుంటా. అది సహజం, అది ప్రకృతి సహజం, మానవ సహజం. కాబట్టి ఇటువంటి విషయాల్ని పిల్లలకు తల్లిదండ్రులు నిర్మోహమాటంగా కూర్చోబెట్టుకొని హాయిగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేయక దాపరికంలో ఉంచారనుకోండి, వాళ్ళు చెడిపోతారు. గుప్పిట్లో ఇట్లా పట్టుకుంటే అదేదో ఇదనుకుంటారు. ఒకవేళ ఓపెన్ చేసి చూపిస్తే "ఇంతేనా" అని చెప్పేసి వాళ్ళు నిజాన్ని సత్యాన్ని తెలుసుకొని వాళ్ళ జీవితంలో ఎటువంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడతారు. భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకుంటారు. కాబట్టి ఈ పద్యాల యొక్క భావాన్ని అర్థం చేసుకుంటారని, కౌమారాలకు అర్థం చేపిస్తారని నమ్ముతున్నాను. ఇంకా ఇటువంటి ఇంకా రాబోయే వీడియోస్లో ఇంకా గొప్ప గొప్ప విషయాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ ఈ పద్య రూపంలోనూ, తర్వాత ఈ చర్చ రూపకంలోనూ మనం మాట్లాడుకుందాము. అంతవరకు అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ అందరికి షేర్ చేయండి, అందరూ చూసే విధంగా చూడండి, అట్లాగే లైక్ చేయండి. నమస్కారం.